నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడే భారత గణతంత్ర దినోత్సవం. ముందుగా భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో 1950 జనవరి 26వ తారీఖు నుంచి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం లేదా రిపబ్లిక్ డే నిర్వహిస్తున్నారు. గణతంత్ర దినోత్సవం అంటే మనం రాసుకున్న రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజు అని చెప్పవచ్చు. భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్ర్యం సిద్ధించింది. అయినప్పటికీ 1950 జనవరి 26వ తారీఖు వరకు భారత ప్రభుత్వం బ్రిటిష్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ బ్రిటిష్ ఇండియాగానే కొనసాగింది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత లార్డ్ మౌంట్ బాటన్ వైస్రాయ్గా పనిచేశారు. ఒక సంవత్సరం తర్వాత చిట్ట చివరి మరియు మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్ చక్రవర్తుల రాజగోపాలాచారి గారు ఉండేవారు. మనము బ్రిటిష్ వారి రాజ్యాంగాన్ని పరిగణలోనికి తీసుకొనకుండా మన రాజ్యాంగాన్ని మనమే రాసుకొని 1949వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగ సభలో ఆమోదం పొందింది. కానీ దాన్ని అమలు పరచటానికి సుమారుగా 2 నెలలు పట్టింది. ఎందుకంటే జనవరి 26వ తారీఖుకు ఒక చారిత్రాత్మకమైన రోజు కాబట్టి. ఎందుకంటే 1930 సంవత్సరము భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ అని ఆ రోజే ప్రకటించింది. కాబట్టి 1950వ సంవత్సరం జనవరి 26వ తారీఖున అమలు పరిచింది. భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తరువాత అన్ని ప్రాంతాలలో గెలుపొందిన రాజకీయ నేతలు, రాజకీయవేత్తలు, వివిధ వర్గాలకు చెందిన నామినేట్ చేయబడిన మేధావులు కలిసి రాజ్యాంగ చర్చలు జరిపారు. అనేక దేశాలు తిరిగి ఆ రాజ్యాంగాలలో ఉన్న మంచిని అమలుపరిచే విధంగా ఉండే వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేసి రాజ్యాంగాన్ని రాశారు. ఈ రాజ్యాంగం రాసిన వారు 22 గ్రూపులుగా ఏర్పడి ఒక్కొక్క గ్రూపులో నిష్ణాతులైన 6 నుంచి 7 మంది సభ్యులుగా ఉండి వివిధ రంగాలను పంచుకుని తయారు చేశారు. ఈ తయారు చేసిన 22 గ్రూపులలోని సారాంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి భారత రాజ్యాంగాన్ని పూర్తిగా రాశారు. దీనిని ముసాయిదా కమిటీ లేక డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు. అందుకని ఆయనను భారత రాజ్యాంగ నిర్మాత అని పిలుస్తారు. ఈ రాజ్యాంగంలో 393 నియమాలు, 8 ఆర్టికల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ ఆర్టికల్స్ 12గా పెంచారు. ఈ రాజ్యాంగంలోని మూల సూత్రాలు పౌరుల ప్రాథమిక హక్కులు, వ్యక్తికి స్వేచ్ఛ, పార్లమెంటరీ వ్యవస్థ విధులు మరియు విధానాలు, ఎగ్జిక్యూటివ్ విధులు విధానాలు, అదేవిధంగా జ్యుడిషియరీ విధి విధానాలను పొందుపరిచారు. ఇది ఏ విధంగా సమన్వయంగా పనిచేయాలో రాజ్యాంగంలో స్పష్టంగా పనిచేశారు.
పార్లమెంటరీ వ్యవస్థ చట్టాలను చేస్తుంది. ఈ చట్టాలను సరిగ్గా అమలు చేయాలి. అమలు చేయలేనట్లయితే న్యాయ వ్యవస్థ జోక్యం కలుగ చేసుకోవచ్చు అని రాజ్యాంగంలో రాసి ఉంది. దీనికి పెద్ద ఉదాహరణ కేశవానంద భారతి కేసు మరియు ఎస్ఆర్ బొమ్మై కేసులను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. భారత రాజ్యాంగం చాలా గొప్పది. దానిని అమలుపరిచే వ్యవస్థ లేదా నాయకులు సరైన వారు కాకపోయినట్లయితే వికృతంగా ఉంటాయి అని బిఆర్ అంబేద్కర్ తొలి రోజులలోనే చెప్పారు. 1980వ సంవత్సరం వరకు భారతీయ ఎన్నికలు సజావుగా నీతి నియమాలకు కలిగిన రాజకీయ నాయకులు వచ్చేవారు. కానీ 1980 తర్వాత పెట్టుబడిదారులు లేదా వ్యాపారస్తులు రాజకీయ నాయకులకు డబ్బు పంపిణీ చేసి ఎలక్షన్లలో వారికి సహాయం చేసేవారు. ఈ రకమైన సహాయం అందుకున్న ఏ ఏ రాజకీయ పార్టీలు అతీతం కాదు. వీరు ఎలక్షన్లలో గెలిచిన తర్వాత వారికి ధన సహాయం చేసిన వారికి లబ్ధి చేకూరే విధంగా చట్టాలను కొత్తవి తయారు చేసి వారి ఉపయోగకరంగా తయారు చేశారు. దీన్ని క్రోనికాపిటలిజం అంటారు. వ్యక్తి స్వేచ్ఛ మరియు స్వాతంత్ర్యం గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్నాయి. ఈ మధ్యకాలంలో పత్రికా స్వేచ్ఛ రోజు రోజుకు నిర్బంధించబడుతున్నది. దీనికి ఉదాహరణగా కాలాబుర్గి, గౌరీ లంకేష్ లాంటి కేసులు చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే భాష లాంటివి అమలులోనికి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది దేశ ఫెడరలిజంకి అఘాతము కలుగజేస్తుంది. మన ప్రభుత్వాలు రాజ్యాంగ పరిధిలో పనిచేస్తూ దేశ అభివృద్ధికి పాటుపడతారు అని కోరుకుందాము. ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే సందర్భంగా ఒక విదేశీ ప్రధాని లేదా అధ్యక్షులను ఆహ్వానించి భారత రాష్ట్రపతి పతాక ఆవిష్కరణ చేసి త్రివిధ దళాల విన్యాసాలను చేస్తూ ఆ సైనిక పదాధికారులు రాష్ట్రపతికి వందనం చేస్తారు. ఆ రోజు ఢిల్లీలో వివిధ రాష్ట్రాల యొక్క సంస్కృతికి సంబంధించిన అందమైన అలంకారాలతో శకటాల మీద ఏర్పాటు చేసి ప్రదర్శన చేస్తూ ఉంటారు. సైనిక దళాలు వివిధ కవాతులు చేస్తూ ప్రదర్శన ఇస్తారు. ఇంత గొప్ప దేశం, ఇంత గొప్ప నాగరికత, సంస్కృతులు, రాజ్యాంగం కలిగినది. రిపబ్లిక్ డేని సంతోషంగా ఎప్పుడు మనం నిర్వహించుకోవాలని కోరుకుందాము. జై హో భారత్, భారత్ మాతాకి జై.
ఈ వ్యాసం మనకు అందించిన వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. వ్యాఖ్యాత శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు, సంగీతోపాధ్యాయుని, Jyothi model school, Hyderabad. Video editing మరియు నిర్వహణ శ్రీమతి కల్లమడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.